Hi friends, welcome to my channel. ఈ వీడియో వెళ్ళకంటే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు మా తాతకి మేము రెండేళ్ల మాసికం ఇవ్వడం జరుగుతుంది. రెండేళ్ళ మాసికం అంటే ఏం లేదంటే, మా తాత చనిపోయి రెండు సంవత్సరాలు అవుతుంది కాబట్టి బియ్యం బియ్యం ఇవ్వడం జరుగుతుంది. మా దాంట్లో ఎలా ఉంటుందంటే, బియ్యం ఇచ్చారంటే ఏ తిథి చనిపోయిందో అదే తిథి రోజు బియ్యం ఇవ్వడం జరుగుతుంది. అంటే మాసికం అంటారు. మా సైడ్ అయితే బియ్యం ఇచ్చడం అని అంటారు. ఇలా ఫస్ట్ మేము గణపతి పూజ చేసిన తర్వాత ఇట్లా పిండ ప్రదానాలు చేస్తాము. పిండ ప్రదానాలు అంటే ఏం లేదండి, మూడు పిండాలు అనేది కింద పెట్టి దానికి ఫస్ట్ తరం అంటే మా తాత, మా తాత వాళ్ళ డాడీ, మళ్ళీ మా తాత వాళ్ళ తాత, ఇట్లా మూడు పిండాలు పెట్టి దానికి ఇచ్చి ఇస్తాము. అదేవిధంగా ఇక్కడ ఈ ఊద్బస్తీలతోని ఇట్లా పిండాల చుట్టూ తింపి ఇవన్నీ నీళ్ళలో కూడా ఇవ్వ చూడడం జరుగుతుంది. అదేవిధంగా పిండాలు ఇచ్చిన తర్వాత దీని దగ్గరలో ఉన్న బావిలో కానీ చెర్లో కానీ పిండాలు అనేది అక్కడ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా దాని తర్వాత వచ్చిన తర్వాత ఇక్కడ మూడు చాటలు ఉంటాయి. మూడు చాటలు కూడా ఏ విధంగా పిండాలు పెట్టామో అదేవిధంగా చాటలో బియ్యము, కొంచెం కూరగాయలు, కారము, ఏదైనా పండు ఉంటే పండు, చింతపండు, ఉప్పు అన్నీ ఇట్లా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కూడా ముగ్గురికి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా లాస్ట్కి ఇట్లా నైవేద్యం పెట్టేసి ఇట్లా చాట దగ్గర నీళ్ళతోని ఆరగింపు చేయడం జరుగుతుంది. దాని తర్వాత వచ్చేసి ఫోటో దగ్గర పూలు పెట్టి నమస్కార్ నమస్కారం పెట్టడం జరుగుతుంది. దాని తర్వాత వచ్చేసి అయ్యగారు నువ్వుల నువ్వుల ప్రసాదం పెట్టడం జరుగుతుంది. దాని తర్వాత ఫోటో దగ్గర ఉన్న అన్ని అంటే ఈరోజు మేము చేసిన కూర కూరలు చికెన్ కానీ మటన్ కానీ పూరి కానీ బజ్జీలు కానీ అన్నీ పెట్టిన తర్వాత దాని తర్వాత నేను ఒక్క పొద్దు ఇవ్వడం జరుగుతుంది. ఒక్క పొద్దు అంటే నైట్ అనేది టిఫిన్ చేయడం జరుగుతుంది.